వెల్కమ్ టు అవర్ ఛానల్ ఎంత అదృష్టం చేసుకున్నారో ఈ రోజు నుంచి రాశివారి చతుర్గ్రాహి యోగంతో వీరి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు చతుర్గ్రాసి యోగము ఈ రాశివారి యొక్క జీవితాన్ని మార్చబోతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి చతుర్గ్రహ యోగము ఈ రాశివారి యొక్క జీవితంలో ఎన్నో వెలుగును తీసుకురాబోతుంది ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ మాసంలో ఏర్పడినటువంటి సింహరాశిలో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది దాదాపు యాభై ఏళ్ళ తర్వాత బుద్ధుడు శుక్రుడు సూర్యుడు కేతువు సింహరాశిలో కలక జరుగుతుంది సెప్టెంబర్ పదిహేను శుక్రుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు దీంతో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది ఈ యొక్క శుభ సమయంలో ఈ రాశుల వారికి రెండింతలు లాభాలు కలుగుతాయి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఏ రాశుల వారికి యొక్క చతుర్గ్రహ యోగం అదృష్టాన్ని ఇస్తుందనే విషయం గురించి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశివారు మేషరాశి వారికి ఈ యొక్క చతుర్గ్రహ యోగం వల్ల శుభ ఫలితాలు వస్తాయి ఈ రాశి నుంచి పంచమ స్థానం యొక్క యోగం ఏర్పడుతుంది ఈ యొక్క సమయంలో మీరు పిల్లలకు సంబంధించి కొన్ని శుభవార్తలు వినవచ్చు ఈ సమయంలో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి నాయకత్వ పాత్ర పోషించడానికి యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ రాశి వారు మీరు భాగస్వామితో లోతైనటువంటి భావోద్వేగ అనుభవాన్ని కొనసాగించబోతు ఉన్నారు ఆకస్మికమైనటువంటి ఎన్నో లాభాలు మేషరాశి వారికి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్లో కూడా గొప్ప యోగాలను పొందుతారు గ్రహాల సంచారం ముఖ్యంగా విజయాలను అభివృద్ధిని ఇవ్వబోతుంది పాత సమస్యల పరిష్కారాన్ని ఇస్తుంది జీవితంలో అనేక రంగాల్లో పురోగతులు వస్తా పురోగతులకి ఉన్నారు వృత్తి మరియు సంపాదనలో వేగవంతమైన మార్పులు చూస్తారు మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు అద్భుతంగా ఉంటాయి ముఖ్యమైన పనుల్లో మీ సహోద్యోగుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది ఉద్యోగము లేదా ప్రదేశం మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఎంతో సుఫలితాలు వస్తాయి ఒత్తిడి నుంచి బయటపడతారు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది ముఖ్యంగా ఈ వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా పదకొండు విందులో రావు సంచారం అయితే మొదటి రెండు వారాల్లో రాబోయేటటువంటి అభివృద్ధి మామూలుగా ఉండదు ఆరోగ్యపరంగా కూడా గత ఆరోగ్య సమస్యల నుంచి కూడా కోలుకుంటారు ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కుటుంబ జీవితం కూడా బాగుంటుంది పిల్లల ద్వారా కుటుంబ పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కర్కాటక రాశివారు సింహరాశిలో ఏర్పడిన యొక్క చతుర్గ్రహ యోగము కర్కాటక రాశి వారికి విశేషమైన ఫలితాలను ఉంది ఎందుకంటే కర్కాటక రాశి నుంచి సంపద స్థానంలో ఈ యొక్క యోగం ఏర్పడుతుంది ఈ యొక్క సమయంలో ఆకస్మిక లాభాలను పొందుతారు ఆర్థిక పరంగా ఉత్తమైన ప్రయోజనాలు పొందుతారు మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు మంచి లాభం కూడా వస్తూ ఉంటుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా మానసిక ప్రశాంతత పొందుతారు ఈ కారణంగా మీరు ప్రజలను కూడా ఆకట్టుకుంటారు అంతే కాలం కాదు ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా ఉంది కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్లో గొప్ప అడుగులు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వీరి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరిపోతూ ఉన్నారు వృత్తిపరంగా కూడా సమయం అద్భుతంగా ఉంటుంది మీ ధైర్యం మరియు సంభాషణ యోప్రియాలు కూడా ఉన్నత స్థాయిలో ఉంటాయి మీకు మీ సహోద్యోగులు మరియు ఉన్నత అధికారుల నుంచి మంచి మద్దతు పొందుతారు పని కోసం వేరే ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఇది భవిష్యత్తులో మెరుగైన స్థానం మరియు సంపాదన సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది ఆదాయ ప్రవాహాన్ని తెలుస్తుంది కొన్ని ఊహించినటువంటి లాభాలు చూస్తారు మీ వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైన వస్తువులపై కూడా కుటుంబ ఖర్చు చేస్తారు పెట్టుబడులు మరియు కొనుగోలు ముఖ్యంగా అద్భుతంగా ఉంటుంది కుటుంబ జీవితం కూడా కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి ఆశ్చర్యకరమైన విషయాలు కూడా బయటపడతారు కుటుంబ సభ్యుల్లో కూడా ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తీరిపోతాయి ఆరోగ్యము కూడా కుట్టుపడుతుంది వ్యాపార పరంగా మీలో ఎంత విస్తరణ పొందుతారు మీ ఆదాయం విపరి విస్తరిస్తుంది వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకుని వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కష్టపడి పనిచేసి ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఉన్నారు విద్యార్థులకు కూడా శక్తివంతమైనటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి కెరీర్లో గొప్ప యోగాలు ఉన్నాయి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి ఏకాగ్రత ముందుకు వెళ్తే మీదే పరిచేయి అవుతుంది ఖర్చులను తగ్గించుకుంటే ఇంకా బాగుంటుంది విద్యార్థులు ఉన్నతమైనటువంటి శిఖరాల వైపు అడుగులు వేసేటటువంటి కాలం రాబోతుంది తర్వాత రాశి సింహరాశి వారు సింహరాశుల యొక్క చతుర్గ్రాహి యొక్క మీ రాష్ట్రాలకు సుఫలతాలు ఇస్తుంది సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మీ ప్రణాళికలు కూడా విజయవంతమవుతాయి మీ ప్రజాదరణ పెరుగుతుంది సూర్యుడు శుక్రుడి ప్రభావంతో కిరీటి పరంగా కూడా అద్భుతమైన ప్రభావాలు కలుగుతాయి సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది వ్యాపారవేత్తలు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు సింహరాశి వారిలో నూతన ఉత్తేజం ప్రకాశించి జీవితంలో ముందడుగు వేయాలన్నటువంటి ఆలోచనలతో ముందడుగు వేస్తారు సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమే వృత్తిపరంగా అతనపు ఆదాయ మార్గాలు పెరుగుతాయి ముఖ్యంగా ఏవైతే అనుకున్నారో నెరవేర్చుకుంటే ఆర్థిక పరంగా ముందడుగు వేస్తారు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు జీవిత భాగస్వామంతో ముందడుగు వేస్తారు ఆర్థిక పరిస్థితులు గురిపడతాయి ఆదాయానికి అనుకూలంగా ఉంటుంది కుటుంబ పరంగా కూడా కొత్త కోణమై పడుగులు వేస్తారు ముఖ్యంగా మీ రాశిలో కేతు ఉండటం వల్ల మీరు అపార్థాల నుంచి బయటపడతారు ఎవరితోనే వాదించకండి ఎందుకంటే మీపై ప్రతికూల ప్రభావం చూపుతుంది నిజాయితీగా ఉండండి తక్కువ మాట్లాడడం ప్రయత్నించండి మీ పిల్లలు వారి రంగాల్లో రాణిస్తారు మీకు సహాయంగా ఉంటారు ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు అప్రమత్తంగా ఉండండి కానీ మీ రాష్ట్రాధిపతి సూర్యుడు మరియు మొదటి మీకు మొదటి ఇంట్లో సంచరించడం వల్ల శక్తి ఎక్కువగా ఉంటుంది మీ అహం మరియు దూకుడు కూడా పెరుగుతూ ఉంటాయి ఈ వృత్తిని దార్థిస్తుంది అది రెండు వింట్లోకి వెళ్ళిన తర్వాత మీరు కంటి లేదా గొంతు ఇన్ఫెక్షన్లు బాధపడతాయి వ్యాపారంలో ఉన్న వారు మిష్టం ఫలితాలు పొందుతారు ఇది మంచి వ్యాపార అవకాశాలు లభిస్తుంది మీ కష్టానికి రాబడి వస్తుంది ఇదే సమయంలో విస్తరణ కోసం గణనీయమైనటువంటి మార్పులు కూడా ఉన్నాయి ధర్మ రాసు వృత్తికి రాస్తు వారికి యొక్క చతురోగ్యం అనేక ప్రయత్నాలు కలుగుతాయి ఈ సమయాల్లో మీరు చేసే పనుల వల్ల సాధిస్తారు మీరు తీసుకునే నిర్ణయాలు సామర్థ్యం పెరుగుతుంది ఉద్యోగులకు తాము చేసే పనికి ప్రశంసలు అందుతాయి కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తారు నాయకత్వ పరంగా ముందడుగు వేస్తారు మీ తండ్రితో కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి రుచిక రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా అమోఘంగా ఉండడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్ను అద్భుతంగా మంచుకునేటువంటి కాలంగా రుచిక రాశి వారికి ఉండబోతుంది ముఖ్యంగా రవి బుధ శుక్రగ్రహాలు కూడా అద్భుతంగా ఉండడం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు ఎన్నో శుభవార్తలు వింటారు అనేక విధాలుగా ఆదాయ వస్తుంది షేర్లు స్పెక్యులేషన్ మీద పెట్టుబడులు పెట్టడానికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతి పెరుగుతుంది జీతపత్యాలు కూడా పెరుగుతాయి వ్యాపారాల్లో పెట్టుబడులు పెంచడానికి ఇది అద్భుత సమయము నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా అద్భుతమైన ఆఫర్లు వస్తాయి ఇతర దేశాల్లో ఉంటున్న పిల్లలు కూడా శుభవార్తలు వింటారు ఆరోగ్యం కూడా బాగుంటుంది తర్వాత రాసివారు ధనుసు వారు ధనుసు రాసి జాతకులకు ఇది ఒక అద్భుత సమయము చంద్రశాస్త్రవర్కి యొక్క చిత్రగ్రహ యోగం వల్ల అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి ఉద్యోగులకు కార్యాలయం సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది వ్యాపారులకు ఆర్థిక మంచి లాభాలు వస్తాయి ఈ కాలంలో మీరు స్వదేశీ విదేశీ పర్యటన చేయవచ్చు మీరు మతపరమైన లేని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి కొన్ని వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది కుటుంబంలోని వైవాహిక జీవితంలో ఊహించే పరిణామాలు వస్తాయి ఎన్నో శుభవార్తలు వింటారు ఆదాయ ప్రయత్నాలు కూడా రాబోతు ఉన్నాయి విజయవంతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి వీడియో వీడియోస్ లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి